Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేస్టోర్లోకి వెళ్ళి మన లెజెండ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సిన అన్ని కోర్సులు, ప్రతి ఉద్యోగానికి సంబంధించిన ఉద్యోగార్థుల కోసం రకరకాల కోర్సులు డిజైన్ చేయడం జరిగింది. ఓకే, మరి మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను ఒకసారి డిస్కస్ చేద్దామండి. ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాల్లో ప్రధానంగా అటల్ బిహారీ వాజ్పేయి మనందరికీ తెలుసు, మన భారతదేశం మాజీ ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా గ్రేట్ పొలిటీషియన్గా చెప్పుకుంటాం, గొప్ప రాజనీతి కలిగిన రాజకీయ నాయకుడిగా చెప్పుకుంటాం, ఐడియాలజిస్ట్గా చెప్పుకుంటాం, అండ్ పోయెట్ అండ్ రైటర్గా కూడా చెప్పుకుంటాం అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన యొక్క సెవెంత్ డెత్ యానివర్సరీ మరి ఈరోజు ఆగస్టు సిక్స్టీన్త్న జరుపుకోవడం జరుగుతుందండి. మన అధికారికంగా మన ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి భారత మాజీ ప్రధానమంత్రి వర్యులు, ఆయన యొక్క డెత్ యానివర్సరీ మీన్స్ వర్ధంతిగా చెప్పుకుంటాం. ఆగస్టు పదహారున ఆయన యొక్క వర్ధంతిని అధికారికంగా దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. అటల్ బిహారీ వాజ్పేయి మాజీ ప్రధానమంత్రిగా చెప్పుకుంటాం మనం, ex prime minister of India, మన భారతదేశానికి మాజీ ప్రధానమంత్రి, గొప్ప రాజకీయవేత్తగా కూడా మనం చెప్పుకుంటాం. మరి ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క వర్ధంతి ఎన్నవ వర్ధంతి అండి? సెవెంత్ డెత్ యానివర్సరీగా చెప్పుకుంటాం. అంటే ఆయన ఎప్పుడు చనిపోయారు అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో చనిపోయారండి. టూ థౌజండ్ ఎయిటీన్ ఆగస్టు సిక్స్టీన్త్న చనిపోయారు. మరి ఆయన ఎప్పుడు జన్మించారు, ఆయన యొక్క జన్మదినం ఎప్పుడు అంటే నైన్టీన్ థర్టీ ఫోర్లో అండి. Nineteen thirty four nineteen thirty four December twenty ఫిఫ్త్న మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించాడండి. ఆయన సొంత రాష్ట్రం ఎక్కడ అంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లోని ఎక్కడ జన్మించాడు అంటే గ్వాలియర్ అండి, గ్వాలియర్లో జన్మించాడు. మరి ఆయన ఎమర్జెన్సీ తర్వాత ఎల్కే అద్వానీ లాంటి వారితో కలిసి ఒక పార్టీని కూడా ప్రారంభించడం జరిగింది. మనకు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ తెలుసండి మనందరికీ. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ తర్వాత అంటే అంతకంటే ముందు ఆయన ఏ పార్టీలో ఉన్నారు అంటే బీజేఎస్ అండి, భారతీయ జనసంఘ్ అండి, భారతీయ జనసంఘ్ పార్టీలో ఉన్నారు. మరి ఆ తర్వాత ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఈయన ఒక పార్టీని ప్రారంభించడం జరిగింది. కో ఫౌండర్గా మనం చెప్పుకుంటాం. ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీలో అండి, పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీని ప్రారంభించిన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు. ఎల్కే అద్వానీ గారితో కలిసి ఈయన బీజేపీ పార్టీని ప్రారంభించడం జరిగింది. తర్వాత కాలంలో ఈ పార్టీ నుండే, ఈ భారతీయ జనతా పార్టీ నుండే ఈయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఈయన మొదటిసారి ప్రధానమంత్రిగా ఎప్పుడు బాధ్యతలు చేపట్టారు అంటే నైన్టీన్ నైన్టీ సిక్స్లో అండి. ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్గా అండి, ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్గా ఎప్పుడు బాధ్యతలు స్వీకరించారు అంటే నైన్టీన్ నైన్టీ సిక్స్లో మొదటిసారిగా బాధ్యతలు స్వీకరించారు.
ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటి అంటే అతి తక్కువ కాలం మన భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా మనం ఎవరిని చెప్పుకుంటామంటే అటల్ బిహారీ వాజ్పేయిని చెప్పుకుంటామండి. అతి తక్కువ కాలం ఇక్కడ ఫస్ట్ టర్మ్లో కేవలం పదమూడు రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా పనిచేశారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కేవలం పదమూడు రోజులు మాత్రమే ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇంకా తర్వాత నైన్టీన్ నైంటీ ఎయిట్లో అండి, నైన్టీన్ నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో ఈ మధ్య కాలంలో థర్టీన్ మంత్స్ అండి, పదమూడు నెలలు ప్రధానమంత్రిగా రెండవసారి పనిచేయడం జరిగింది. సెకండ్ టర్మ్ అండి, రెండవసారి పనిచేయడం జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిగా మనం చెప్పుకుంటాం, nineteen eighty eight ninety eight ninety నైన్లో. ఇంకా తర్వాత నైంటీ నైన్లో జరిగిన సాధారణ ఎన్నికల్లో నైంటీ నైన్ నుండి టూ థౌజండ్ ఫోర్ వరకు అంటే పూర్తి టర్ము మూడవసారి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇలా మూడు సార్లు కూడా అంటే కాంగ్రెస్ నాన్ కాంగ్రెస్ పొలిటీషియన్గా, కాంగ్రెస్ ఇతర వ్యక్తిగా మొదటిసారిగా మూడు సార్లు మూడు టర్ములు ప్రధానమంత్రిగా పనిచేసిన మొదటి వ్యక్తిగా ఆయనను చెప్పుకుంటాం. ఆయన తర్వాతనే ఇప్పుడు పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారిని చెప్పుకోవడం జరుగుతుంది మూడవసారి పనిచేసిన వ్యక్తిగా. మరి మొదటి వ్యక్తిగా ఎవరిని చెప్పుకుంటామంటే అటల్ బిహారీ వాజ్పేయి గారిని చెప్పుకుంటాం. ఆయన యొక్క డెత్ యానివర్సరీ ఎప్పుడంటే ఆగస్టు పదహారున అని చెప్పుకోవచ్చు. మరి ఆయన ప్రధానమంత్రి కాలంలో రెండవసారి ప్రధానమంత్రిగా కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అండి, నైన్టీన్ నైన్టీ ఎయిట్లో భారతదేశంలో రెండవసారి అణు పరీక్షలు నిర్వహించడం జరిగిందండి ఈయన కాలంలోనే. ఎప్పుడు అంటే మనందరికీ తెలుసు మే లెవెన్త్న అండి, మే లెవెన్త్న మే లెవెన్త్ అండ్ థర్టీన్త్న రెండవసారి అణు పరీక్షలు సెకండ్ టైం న్యూక్లియర్ టెస్ట్ను మన భారత ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. రెండవసారి అణు పరీక్షలు అంటే మొదటిసారి ఎప్పుడంటే ఇందిరాగాంధీ హయాంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అండి, ఇందిరాగాంధీ హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మన భారత భారతదేశం సాహసోపేతంగా మొదటిసారి అణు పరీక్షలు నిర్వహించడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ ఫోర్ మే ఎయిటీన్త్న నిర్వహించడం జరిగింది. తర్వాత రెండవసారి ఎప్పుడు అంటే నైంటీ ఎయిట్లో అండి రెండవసారి. మరి రెండవసారి జరిపిన అణు పరీక్షలు విజయవంతం అయ్యాయంటే గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. వీటికి సారథ్యం వహించిన శాస్త్రవేత్త ఎవరు అంటే మన missile man of India A P J Abdul Kalam గారు అండి. అబ్దుల్ కలాం గారు కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. వీటినే మనం ఏమంటామంటే ఆపరేషన్ శక్తి. అంటే ఈ ఆపరేషన్కి పెట్టిన పేరు ఏమిటంటే ఆపరేషన్ శక్తి లేదా బుద్ధుడు మళ్ళీ నవ్వాడండి. ఎందుకు బుద్ధుడు మళ్ళీ నవ్వాడని దీనికి స్లోగన్ ఇచ్చారు అంటే మొదటిసారి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగిన అణు పరీక్షలు కూడా బుద్ధుడు నవ్వాడని దానికి విజయ సూచికగా స్లోగన్ ఏమిచ్చారు, నినాదం ఏమిటంటే బుద్ధుడు నవ్వాడు. మరి రెండవసారి జరిపిన అణు పరీక్షలు కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యాయి కాబట్టి బుద్ధుడు మళ్ళీ నవ్వాడని దీనికి సూచించడం జరిగింది. మరి రెండవసారి జరిపిన అణు పరీక్షలు మే లెవెన్త్న జరిగాయి కాబట్టి సక్సెస్ అయ్యాయి. వంద శాతం మన ఫలితాలను ఆశిస్తే టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ జరిగింది. కాబట్టి మే పదకొండును ప్రతి సంవత్సరం కూడా జాతీయ వైజ్ఞానిక దినోత్సవంగా జరుపుకోవాలని ఆ రోజు ఎవరు అనౌన్స్ చేశారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారండి. అప్పటి ప్రధానమంత్రి వర్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారు మే లెవెన్త్ను అంటే ఇక నుండి నైంటీ ఎయిట్లో ఆయన అనౌన్స్ చేశాడు. నైంటీ నైన్ నుండి ప్రతి సంవత్సరం కూడా స్టిల్ now ఇప్పటి వరకు కూడా మనం ప్రతి సంవత్సరం మే లెవెన్త్ను దేనిగా జరుపుకుంటున్నాం?
నేషనల్ టెక్నాలజీ డేగా జరుపుకుంటున్నాం. జాతీయ వైజ్ఞానిక దినోత్సవం అండి. వైజ్ఞానిక దినోత్సవం మనకు చాలాసార్లు అడిగారండి. వైజ్ఞానిక దినోత్సవం ఎప్పుడు అంటే మే లెవెన్త్గా చెప్పుకోవచ్చు అండి. మే లెవెన్త్ జాతీయ వైజ్ఞానిక దినోత్సవం. ఇలా జరుపుకోవాలని సూచించింది ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. రెండవసారి జరిపిన అణు పరీక్షలు సక్సెస్ అయ్యాయి కాబట్టి ఆ రోజునే దీనికి ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది, అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రెండవసారి జరిపిన అణు పరీక్షలకు విజయానికి సూచికగా అంటే ప్రపంచ దేశాలతో శాస్త్ర సాంకేతిక రంగంలో, అణుశక్తి రంగంలో మన భారతదేశం కూడా ముందుకు వెళ్తుంది, ప్రపంచ దేశాల సరసన మన భారతదేశం చేరింది కాబట్టి ఆయన ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది. మరి ఏం స్లోగన్ ఇచ్చారంటే వెరీ పవర్ఫుల్ స్లోగన్గా మనం చెప్పుకుంటాం, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అండి. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్గా చెప్పుకుంటాం. మనందరికీ తెలుసు గతంలో జై జవాన్ జై కిసాన్ అనే నినాదం లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇవ్వడం జరిగింది. ఎల్బి శాస్త్రి గారు ఇచ్చారు, మన మాజీ ప్రధానమంత్రి వర్యులు. దానికి మరి శాస్త్ర సాంకేతిక రంగంలో మనం కొత్త పుంతలు తొక్కుతున్నాం కాబట్టి దానికి సూచికగా జై విజ్ఞాన్ అనే నినాదం ఎవరిచ్చారు అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అందించడం జరిగింది. ఆ తర్వాత ఆ జై విజ్ఞాన్కు ఇంకొక పదం కూడా యాడ్ కావడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్లో పంజాబ్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో జరిగిన ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సమావేశాల సందర్భంగా జై అనుసంధానాన్ని యాడ్ చేయడం జరిగింది. అదే ఎవరు ఇచ్చారంటే మన ప్రస్తుత ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ఇచ్చారండి. అంటే నినాదం ఎలా స్టార్ట్ అయింది? జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చారండి. రెండవసారి దాన్ని పొడిగించింది ఎవరు అంటే జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనేది ఎవరు ఇచ్చారు? అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చారు. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ అనే నినాదం ఇచ్చింది ఎవరు అంటే నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. ఓకే, ఈయన ఫేమస్ స్లోగన్గా మనం చెప్పుకుంటాం. మరి ఈయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మనకు అందరూ చదవాలనే ఉద్దేశంతో సర్వశిక్ష అభియాన్ను కూడా మనకు చాలాసార్లు అడిగారు. ఏ ప్రధానమంత్రి దీన్ని ప్రారంభించారు అంటే సర్వశిక్ష అభియాన్ను రెండు వేల ఒకటిలో అటల్ బిహారీ వాజ్పేయి గారే తీసుకురావడం జరిగింది, ఇనిషియేట్ చేయడం జరిగింది. అంటే అప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఆయన యొక్క డెత్ యానివర్సరీ ఏ రోజున జరుపుకుంటాం ఆయనను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదహారున నిర్వహించడం జరుగుతుంది ఏబి వాజ్పేయి గారి డెత్ యానివర్సరీ వర్ధంతి. మరి ఆయన యొక్క జన్మదినాన్ని కూడా, ఆయన యొక్క జయంతిని కూడా మనం ఏం జరుపుకుంటాం దేశవ్యాప్తంగా అంటే గుడ్ గవర్నెన్స్ డే అండి. చాలా ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. గుడ్ గవర్నెన్స్ డే సుపరిపాలన దినోత్సవంగా చెప్పుకుంటాం, జాతీయ సుపరిపాలనా దినోత్సవం. ఇది ఎప్పుడు ప్రారంభించారంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం, మన మోడీ గారి ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఆయన యొక్క జన్మదినాన్ని ఏ రోజున డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ప్రతి సంవత్సరం కూడా గుడ్ గవర్నెన్స్ డే, జాతీయ సుపరిపాలన దినోత్సవం చాలాసార్లు ఎగ్జామ్లో రిపీటెడ్ క్వశ్చన్ అండి. జాతీయ సుపరిపాలన దినోత్సవాన్ని ఎవరి జయంతిని పురస్కరించుకొని జరుపుకుంటున్నానని అడుగుతున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినాన్ని ఏ విధంగా మనం జరుపుకుంటున్నామంటే గుడ్ గవర్నెన్స్ డేగా జరుపుకుంటున్నాం. ఓకే, ఇది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్గా చెప్పుకుంటాం. ఇది ఎప్పుడు అంటే ఆగస్టు సిక్స్టీన్త్ డెత్ యానివర్సరీగా చెప్పుకుంటాం. ఇవి ఇంపార్టెంట్ డేస్లో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వార్తల్లో నిలిచిన అంశం మిషన్ సుదర్శన చక్ర అండి. మీరు వినే ఉంటారు. ఇది నరేంద్ర మోడీ గారు, మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు నిన్న ఎర్రకోటపై ప్రసంగిస్తూ, ఎక్కడ అంటే ఢిల్లీలో ఎర్రకోటపై ప్రసంగిస్తూ స్వతంత్ర అంటే డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే సందర్భంగా, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసంగిస్తూ భారతదేశాన్ని సర్వతోముఖాభివృద్ధిలో అభివృద్ధి పరచాలి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయాలి, దానికోసం ఒక పటిష్టమైన వ్యవస్థను తీసుకురావాలి, మరి అన్ని అన్ని వ్యవస్థల్లో కూడా మార్పులు, పెను మార్పులు తీసుకురావాలి, టెక్నాలజీ పరంగా కావచ్చు, ఇంకా అన్ని రంగాల్లో కూడా సమూలమైన మార్పులు తీసుకురావాలి, అన్నింటి కోసం ఒక ప్రత్యేకమైన వ్యవస్థను, ఒక గ్రేట్ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. దానికే ఏమని పేరు పెట్టారు అంటే మిషన్ సుదర్శన చక్ర అండి. మిషన్ సుదర్శన చక్ర మనకు తెలుసు, కురుక్షేత్రంలో అర్జునుడు సూర్యకాంతిని, సన్లైట్నే ఆపిన సుదర్శన చక్రం, దాన్ని ప్రేరణగా తీసుకొని ఈయన మిషన్ సుదర్శన చక్ర అనే కొత్త కార్యక్రమాన్ని, కొత్త సిస్టమ్ను, వ్యవస్థను అనౌన్స్ చేయడం జరిగింది. మరి దీని యొక్క విధి విధానాలను త్వరలో ప్రకటిస్తామని మన మోడీ గారు ప్రకటించడం జరిగింది. అంటే మన భారతదేశం యొక్క రక్షణ వ్యవస్థను మరింత పటిష్టం చేయడానికి మరింత పటిష్టం చేయడానికి మన భారతదేశ వ్యాప్తంగా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి, భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి. అదేవిధంగా సాంకేతిక రంగం కూడా విధి వివిధ దేశాలపై ఆధారపడకుండా మన భారతదేశంలో అన్ని వ్యవస్థలను అభివృద్ధి పరచుకోవాలి. దేనిలో భాగంగా? ఆత్మనిర్భర్లో భాగంగా ఆత్మనిర్భర్లో భాగంగా ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మన దేశంలోనే ఇండిజియనస్ టెక్నాలజీ, మన భారత సాంకేతికతను, మన సొంత టెక్నాలజీతో అన్ని వ్యవస్థలను సమూలంగా మార్పు చెందించాలి. ఆ మార్పే మనకు భారతదేశ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. మిషన్ సుదర్శన చక్ర ఇక్కడ మనం చూడొచ్చండి. కృష్ణ అంటే లార్డ్ కృష్ణను ప్రేరణగా తీసుకొని, ఆయన యొక్క ఆయుధాన్ని ప్రేరణగా తీసుకొని, కురుక్షేత్రంలో ఆయన వాడిన ఆయుధాన్ని ప్రేరణగా తీసుకొని ఈ మిషన్ సుదర్శన చక్ర అనే వ్యవస్థను, అనే కార్యక్రమాన్ని ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. దీని యొక్క విధి విధానాలు తర్వాత విడుదల చేసిన తర్వాత మనం దాని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. నెక్స్ట్, ఇదే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నిరుద్యోగ యువతకు ఆయన ఏమని అనౌన్స్ చేశాడు అంటే ఒక కార్యక్రమాన్ని, ఒక స్కీమ్ను తీసుకొస్తున్నామని ప్రకటించడం జరిగింది. ఏ రోజున? ఆగస్టు ఫిఫ్టీన్త్నే ఈ స్కీమ్ ప్రారంభమైనట్టుగా ఆయన ప్రకటించడం జరిగింది. మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఏమిటి ఆ కార్యక్రమం అంటే ప్రధానమంత్రి వికసిత్ భారత్ అండి. వికసిత్ భారత్ రోజ్గార్ యోజన, ఈ కార్యక్రమాన్ని మోడీ గారు ఎప్పుడు అనౌన్స్ చేశారంటే August fifteenth two thousand twenty fifth, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అదే రోజున ప్రారంభిస్తున్నట్లుగా, దేశవ్యాప్తంగా ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మరి దీనికోసం బడ్జెట్లో ఎంత కేటాయించనున్నారు ఈ స్కీమ్ కోసం అండి? ఈ ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అంటే యువతకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిన ఈ కార్య కల్పించే ఈ కార్యక్రమం కోసం మన భారత ప్రభుత్వం ఎన్ని కోట్లు ఖర్చు చేయనుందంటే ఒక లక్ష కోట్లు ఖర్చు చేయనుందండి. లక్ష కోట్లు దీని ద్వారా ఈ కార్యక్రమానికి, ఈ స్కీమ్కు, ఈ పథకానికి ఖర్చు చేయనుంది. మరి ఈ కార్యక్రమం ద్వారా, ఈ స్కీమ్ ద్వారా ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ఈ పథకం ద్వారా మరి దేశవ్యాప్తంగా ఎంతమందికి ఉద్యోగాలు కల్పించనున్నారు? ఇది ఇంపార్టెంట్ అండి. త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అండి, మూడు కోట్ల యాభై లక్షల మందికి ఉద్యోగాల కల్పనే ముఖ్య ధ్యేయంగా, ముఖ్య లక్ష్యంగా ఈ స్కీమ్ను ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మరి దీనికోసం మొదటిసారిగా ప్రైవేటు రంగంలో ప్రైవేట్ రంగంలో ఉద్యోగం లభించిన వ్యక్తులకు, మరి ప్రైవేట్ రంగంలో ఉద్యోగం లభించిన వ్యక్తికి పదిహేను వేల రూపాయలు, అంటే ఈ స్కీమ్ ద్వారా పదిహేను వేల రూపాయలను అందించనున్నారు. ఎంపిక చేయబడిన కంపెనీలలో ఎంపికైన నిరుద్యోగులకు, అంటే తొలిసారిగా ఉద్యోగం పొందిన వ్యక్తులకు, నిరుద్యోగ అభ్యర్థులకు పదిహేను వేల రూపాయలు ఈ స్కీమ్ ద్వారా ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ద్వారా అందించనున్నారు. అదే కాక ఈ స్కీమ్లో భాగంగా యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్న కంపెనీలకు కంపెనీలకు ఎక్కువ మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్న కంపెనీలకు కూడా భారత ప్రభుత్వం నుండి ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ కూడా మేము కల్పిస్తామని ప్రకటించడం జరిగింది. ఏ స్కీమ్లో భాగంగా? ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ఏ రోజు నుంచి ప్రారంభమైంది? డేట్ ఇంపార్టెంట్ అండి. మనకు two thousand twenty five August ఫిఫ్టీన్త్న ఈ స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. యువతను ఉద్యోగాల వైపు మళ్లించడం, యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పించడమే ముఖ్య లక్ష్యంగా ప్రారంభించబడిన పథకం. ఎవరు ప్రారంభించారు? నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఎక్కడ అనౌన్స్ చేశారంటే ఢిల్లీలో అనౌన్స్ చేయడం జరిగింది. ప్రధానమంత్రి రోజ్గార్ యోజనగా చెప్పుకోవచ్చండి. ఓకే, నెక్స్ట్ వార్తల్లో నిలిచిన మరొక అంశం ఒక అవార్డు అండి, Commander of British Empire award అండి. ఇది బ్రిటన్ ప్రభుత్వం ఇచ్చే అత్యున్నతమైన పురస్కారాల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. బ్రిటన్ ప్రభుత్వం ప్రతి సంవత్సరం వివిధ రంగాల్లో సహాయ వివిధ రంగాల్లో సేవ చేస్తున్న వ్యక్తులను గుర్తించి ఈ అవార్డును అందించడం జరుగుతుంది. దీన్నే మనం సిబిఈ అని కూడా అంటామండి. కమాండర్ ఆఫ్ బ్రిటిష్ ఎంపైర్ పురస్కారం, కమాండర్ ఆఫ్ బ్రిటిష్ ఎంపైర్ పురస్కారం. మరి ఈ పురస్కారాన్ని వివిధ దేశాలకు చెందిన, వివిధ భారత సంతతికి చెందిన వ్యక్తులు కూడా ఎంపిక కావడం జరిగింది. వివిధ దేశాలకు చెందిన వ్యక్తులకు మరియు ఆదేశ పౌరులకు ఈ అవార్డును అందించడం జరుగుతుంది. మరి కమాండర్ ఆఫ్ బ్రిటిష్ ఎంపైర్ పురస్కారాన్ని ఈ మధ్య కాలంలో అంటే ఆగస్టు పదిహేనున ప్రకటించ ఆగస్టు పన్నెండున పద ప్రకటించడం జరిగింది. మరి అందులో మన భారతదేశానికి చెందిన, అందులోనూ ఒక తెలుగు వ్యక్తి, ఒక తెలుగు మహిళ ఈ అవార్డు అందుకోవడం జరిగింది. ఇలా మన తెలుగు రాష్ట్రం నుండి అందుకున్న గొప్ప మహిళగా మనం చెప్పుకుంటాం. మరి commander of British Empire award అందుకున్న ఆ తెలుగు మహిళ ఎవరు అంటే పూర్ణిమ తణుకు అండి. పూర్ణిమ తణుకు ఈమెది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా మనం చెప్పుకుంటాం. ఈమె స్వస్థలం ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలోని కొత్తకోట అనే గ్రామం, ఇక్కడే జన్మించింది. ఈమె ప్రాథమిక విద్యాభ్యాసం మరియు ఈమె కాలేజీ విద్య అంతా కూడా ఎక్కడ అంటే అమలాపురంలో జరిగింది. మరి తర్వాత వారి కుటుంబం ఎక్కడికి అంటే ఆమె ఎక్కడికి వలస వెళ్ళింది, మైగ్రేట్ కావడం జరిగింది, లండన్కు వెళ్ళడం జరిగిందండి. లండన్కు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ ఎన్డిఎన్ఏ కంపెనీకి ఈమె ప్రజెంట్ సీఈఓగా కూడా పనిచేస్తుంది. ఎన్డిఎన్ఏ కంపెనీకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ప్రధాన కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తుంది. మరి ఆ కంపెనీ నిర్వహణ బాధ్యతలు చూసుకుంటూనే ఈమె ఇంకా ఏమిటి అంటే రీజనరేషన్ ట్రస్ట్, ఇది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మూడు దశాబ్దాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఆమె యొక్క ట్రస్టును ప్రారంభించడం జరిగింది వారి యొక్క భర్తతో కలిసి, రీజనరేషన్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ దేనికోసం కృషి చేస్తుంది అంటే బాలికల బాల బాలికల విద్య కోసం, బాలల విద్య కోసం, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో కృషి చేస్తుంది. అంటే బాల బాలికల విద్యను పెంపొందించడానికి కృషి చేస్తున్న సంస్థగా చెప్పుకోవచ్చు. బాలల విద్యకై చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం కృషి చేస్తున్న ట్రస్ట్గా చెప్పుకోవచ్చు. దాన్ని నడిపిస్తుంది ఎవరు అంటే పూర్ణిమ తణుకుగా చెప్పుకోవచ్చు. ఒక తెలుగు అమ్మాయిగా మనం, తెలుగు మహిళగా మనం చెప్పుకుంటాం. దాంతోపాటు పర్యావరణ పరిరక్షణ కోసం కూడా ఆమె కృషి చేస్తుంది. Environmental protection, environment protection regeneration trust ద్వారా పర్యావరణ పరిరక్షణ. ఇంకా ఏమిటి అంటే జైళ్లలో ఉన్న ఖైదీలకు విద్యను అందించడమే ప్రధాన లక్ష్యంగా కూడా కృషి చేస్తుంది. జైళ్ళలో ఉన్న ఖైదీలకు, వివిధ నేరాలు చేసి జైళ్ళలో మగ్గుతున్న వారికి విద్యను అందించి వారి జీవితాలను కొత్త వెలుగులు నింపాలనే ఉద్దేశంతో కూడా ఈ ట్రస్ట్ పనిచేస్తుంది. మరి దాన్ని ఎవ దాని ఫౌండర్ ఎవరు అంటే పూర్ణిమ తణుకుగా చెప్పుకోవచ్చు. అంటే ముప్పై సంవత్సరాలకు పైగా ప్రజాసేవలో కొనసాగుతుంది, ప్రజలకు సేవ చేస్తూ, పౌరులకు సేవ చేస్తూ కొనసాగుతుంది. మరి ఆమె చేస్తున్న సేవను గుర్తించి బ్రిటన్ ప్రభుత్వం ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. మరి ఎవరు ప్రదానం చేశారు అంటే ప్రిన్సెస్ అని అండి. మనకు ప్రస్తుతం కింగ్గా ఎవరున్నారు? బ్రిటన్ రాజు కింగ్ చార్లెస్ ఉన్నారు. ఆయన యొక్క సోదరి ప్రిన్సెస్ అని అండి. ప్రిన్సెస్ అని ఈమెకు ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఏమి అవార్డు అంటే commander of British Empire award అండి. Very very important, commander of British Empire అవార్డుగా మనం చెప్పుకోవచ్చు అండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక అవార్డు ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు అండి. Very very important. మన భారత మాజీ రాష్ట్రపతి వర్యులు, మన భారతదేశానికి చెందిన గొప్ప మేధావిగా చెప్పుకుంటాం, గొప్ప ఐడియలిస్ట్గా చెప్పుకుంటాం, గొప్ప దార్శనికుడిగా చెప్పుకుంటాం, మన నిరాడంబర ప్రెసిడెంట్గా మనం చెప్పుకుంటాం, మన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పుకుంటాం. ఎవరిని అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారిని. మరి ఆయన పేరు మీదుగా తమిళనాడు ప్రభుత్వం ఏపీజే అబ్దుల్ కలాం అవార్డును ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు. మరి అబ్దుల్ కలాం అవార్డును ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా తమిళనాడులోని చెన్నైలో ప్రదానం చేయడం జరిగింది. ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు ఏ సంవత్సరానికండి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రదానం చేశారు. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఈ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డును ఎవరికి ప్రదానం చేశారు? ఈ అవార్డును ఎవరికి అందించారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అంటే ప్రస్తుతం మన ఇస్రోకు చైర్మన్గా ఉన్నాడు Indian Space Research Organisation Indian Space Research Organisation భారత అంతరిక్ష పరిశోధన సంస్థకు చైర్మన్గా ప్రస్తుతం చైర్మన్గా ఎవరున్నారో మన అందరికీ తెలుసు. ఎవరు ఆయన అంటే వి నారాయణన్ అండి. వి నారాయణ్ గారికి ఈ అవార్డును ఎవరు ప్రదానం చేశారు? తమిళనాడు సీఎం గారు ప్రదానం చేయడం జరిగింది. ప్రస్తుతం తమిళనాడుకు ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే డిఎంకే పార్టీకి చెందిన ఎంకే స్టాలిన్ గారు అండి. ఎంకే స్టాలిన్ గారు ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది? తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఎవరికి ఇచ్చారు ఈ సంవత్సరం? వి నారాయణ్ గారికి ఇవ్వడం జరిగింది. వి నారాయణ్ ఆయన యొక్క హోదా ప్రజెంట్ డెసిగ్నేషన్ ఏమిటి? ఇస్రోకు ప్రస్తుతం చైర్మన్గా కొనసాగుతున్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. శాస్త్ర సాంకేతిక రంగంలో ఆయన చేస్తున్న కృషిని గుర్తించి ఈ అవార్డును ఆయనకు ప్రదానం చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఇస్రోకు చైర్మన్గా ఉన్న వ్యక్తి పదకొండవ చైర్మన్ అండి. ఇస్రోకు పదకొండవ చైర్మన్గా ఉన్నారు. ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగున ఈయన ఇస్రోకు చైర్మన్గా లెవెన్త్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఈయన కూడా ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే తమిళనాడు రాష్ట్రమేనండి. ఈయన కూడా ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే తమిళనాడులోని కన్యాకుమారి డిస్టిక్కి చెందిన వ్యక్తిగా మనం చెప్పుకుంటాం. ఇస్రోకు చైర్మన్గా ఉన్నారు. మరి ఈయన హయాంలోనే త్వరలో చేపట్టబోయే గగన్యాన్ మిషన్ కూడా, అదేవిధంగా చంద్రయాన్ ఫోర్ కూడా, గగన్యాన్ మిషన్ మానవ సహిత యాత్రను చేపడుతుంది మన భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా. మరి దాన్ని కూడా ఏ ఎవరు చైర్మన్ సారథ్యంలో కొనసాగనుంది, నిర్వహించనున్నారు అంటే వి నారాయణ సారథ్యంలోనే. అదేవిధంగా మన భారత ఇస్రో త్వరలో చేపట్టబోయే ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు చంద్రయాన్ ఫోర్, దాన్ని కూడా ఎవరి సారథ్యంలో అంటే నారాయణ సారథ్యంలోనే కొనసాగనుంది, నిర్వహించనున్నారు. మరి ఆయన ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో, ఈ స్పేస్ టెక్నాలజీ విభాగంలో ఆయన చేస్తున్న కృషిని గుర్తించి ఈ పేరు మీద ఈయన పేరు మీదుగా ఏర్పాటు చేసిన అవార్డును ప్రదానం చేయడం జరిగింది. A P J Abdul Kalam missile man of ఇండియాగా చెప్పుకోవచ్చు. మన భారత క్షిపణి పితామహుడుగా మనం ఆయనను చెప్పుకుంటాం. అబ్దుల్ కలాం గారు మన భారతదేశానికి ప్రెసిడెంట్గా కూడా పనిచేశారండి. రెండు వేల రెండు నుండి రెండు వేల ఏడు వరకు రెండు వేల ఏడు వరకు మన భారతదేశానికి లెవెన్త్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఎక్కడ అంటే తమిళనాడు రాష్ట్రం ఆయన సొంత స్థలంగా చెప్పుకోవచ్చు. తమిళనాడులోని రామేశ్వరంగా మనం చెప్పుకుంటాం. మరి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో అండి, ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే లెవెన్త్ థర్టీన్త్న నిర్వహించిన రెండవసారి అణుపరీక్షలకు కూడా సారథ్యం వహించిన శాస్త్రవేత్త ఎవరు అంటే మన ఏపీజే అబ్దుల్ కలాం గారుగా చెప్పుకోవచ్చు. అబ్దుల్ కలాం గారు అనేక ప్రాజెక్టులు, అనేక క్షిపణులు రూపొందించిన గొప్ప శాస్త్రవేత్త, గొప్ప ఏరో సైంటిస్ట్గా, ఏరోస్పేస్ సైంటిస్ట్గా మనం ఆయనను చెప్పుకుంటాం. మరి ఆయన యొక్క జన్మదినం ఎప్పుడు అంటే అక్టోబర్ ఫిఫ్టీన్త్ అండి. అక్టోబర్ ఫిఫ్టీన్త్ ఆయన యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో యుఎన్ స్టూడెంట్స్ డే జరుపుకుంటారండి. యుఎన్ స్టూడెంట్స్ డే అంతర్జాతీయ విద్యార్థుల దినోత్సవాన్ని ఆయన యొక్క జన్మదినం సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. ఆయన యొక్క వర్ధంతి ఎప్పుడు అంటే జూలై ట్వంటీ సెవెంత్ అండి. July twenty seventh two thousand fifteen July twenty సెవెంత్న మేఘాలయలోని షిల్లాంగ్లో యూనివర్సిటీలో ప్రసంగిస్తూ అక్కడే కుప్పకూలడం జరిగింది, స్ట్రోక్తో చనిపోవడం జరిగింది. జూలై ట్వంటీ సెవెంత్ ఆయన యొక్క వర్ధంతిగా మనం చెప్పుకుంటాం. మరి ఆయన యొక్క ఆత్మకథ చాలాసార్లు మనకు అడిగారండి. ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క ఆటోబయోగ్రఫీ ఏమిటంటే వింగ్స్ ఆఫ్ ఫైర్ అండి. వింగ్స్ ఆఫ్ ఫైర్ ఆయన యొక్క జీవిత మొత్తం కూడా, ఆయన విద్యాభ్యాసం, ఆయన యొక్క చేపట్టిన కార్యక్రమాలు, ఆయన మిషన్, ఆయన పడ్డ కష్టాలు అన్నీ కూడా మనకి ఇందులో కళ్ళకు కట్టినట్టు కనపడతాయి. వింగ్స్ ఆఫ్ ఫైర్ అండి, వీలుంటే చదవండి అండి. Wings of fire, wings of fire ఆయన యొక్క ఆటోబయోగ్రఫీగా చెప్పుకోవచ్చు. మరి ఆయన యొక్క ఫేమస్ పుస్తకం ఏమిటి అంటే ఇగ్నైటెడ్ మైండ్స్ అండి. ఇగ్నైటెడ్ మైండ్స్ అనేది ఆయన యొక్క ఫేమస్ బుక్గా మనం చెప్పుకోవచ్చు అబ్దుల్ కలాం గారు. మరి ఆయన పేరు మీదుగా ఈ అవార్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం? తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అవార్డును ఏర్పాటు చేసి ఎవ్రీ ఇయర్ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారు అంటే వి నారాయణ అండి. ఇస్రోకు ప్రజెంట్ చైర్మన్గా ఉన్న వి నారాయణకు ప్రజెంట్ ప్రదానం చేయడం జరిగింది. ఓకే, ఇది అవార్డు పరంగా ఇది కూడా మనకి ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక అంశం విన్యాసాలు, SLINEX విన్యాసాలు మీరు వినే ఉంటారు. SLINEX ఇవి రెండు దేశాల మధ్య జరిగే నావికాదళ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. మరి ఏ రెండు దేశాల మధ్య జరిగే విన్యాస విన్యాసాలు అంటే శ్రీలంక, మన పొరుగున ఉన్న మన కన్నీటి చుక్కగా చెప్పుకునే శ్రీలంక దేశం మరియు శ్రీలంక మరియు మన భారతదేశం ఇండియా మధ్య జరిగే నావికాదళ విన్యాసాలు, నావెల్ ఎక్సర్సైజెస్గా చెప్పుకోవచ్చు. నావికాదళ విన్యాసాలు వీటిని మనం ఏమంటాం? SLINEX. ఏం లేదండి, దీని యొక్క అబ్రివేషన్ ఏమిటంటే శ్రీలంక ఇండియా నావెల్ ఎక్సర్సైజెస్, దాని పేరులో ఉంది. SLINEX means Sri Lanka India naval exercises, అంటే ఈ రెండు దేశాలు కలిసి జాయింట్గా నిర్వహించే నౌకాదళ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. మనకి ఈ విన్యాసాలు ఎందుకోసం నిర్వహిస్తారో మనం లక్ష్యం తెలుసు. ఎందుకంటే ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధమైన వ్యూహాత్మకమైన వ్యూహాత్మక ధోరణులను ఇచ్చిపుచ్చుకోవడానికి, రక్షణ ధోరణులను ఇచ్చిపుచ్చుకోవడానికి, ఇవి వాటి యొక్క రక్షణ వ్యవస్థలను బలం పెంచుకోవడానికి, స్ట్రెంగ్త్ను పెంచుకోవడం కోసం ఇరు దేశాలు కలిసి లేదా మూడు లేదా నాలుగు దేశాలు కలిసి, బహుళ దేశాలు కలిసి ఈ ఎక్సర్సైజ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. అవి మిలిటరీ ఎక్సర్సైజెస్ కావచ్చు, నావికాదళ విన్యాసాలు కావచ్చు, వాయుసేన విన్యాసాలు, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ కావచ్చు, ఇలా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి వ్యూహాత్మక రక్షణ సంబంధాలు ఇచ్చిపుచ్చుకోవడం, పెంపొందించుకోవడం కోసం ఈ విన్యాసాలను నిర్వహించడం జరుగుతుంది. మరి మన భారతదేశం మరియు మన పొరుగున ఉన్న శ్రీలంక దేశం కలిసి నిర్వహించుకునే జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజెస్కు పేరు ఏమిటంటే స్లైనెక్స్గా చెప్పుకోవచ్చు. మరి SLINEX ఎప్పటి నుండి ఎప్పటి వరకు నిర్వహించనున్నారు అంటే ఆగస్టు ఫోర్టీన్త్న ప్రారంభమయ్యాయండి. ఆగస్టు ఫోర్టీన్త్ నుండి ఆగస్టు ఎయిటీన్త్ వరకు రెండు దశల్లో అండి, రెండు దశల్లో వీటిని నిర్వహించనున్నారు. మరి ఆగస్టు ఫోర్టీన్త్ నుండి సిక్స్టీన్త్ వరకు ఏమిటంటే హార్బర్ ఫేజ్ అండి. హార్బర్ ఫేజ్ తీర ప్రాంతంలో నిర్వహించనున్నారు. అదే సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్త్ వచ్చేసి ఏమిటంటే సెవెంటీన్త్ ఎయిటీన్త్ వచ్చేసి ఇవి సీ ఫేజ్గా చెప్పుకోవచ్చు అండి. సీ ఫేజ్ అంటే సముద్రంలో నిర్వహించనున్నారని చెప్పుకోవచ్చు, సముద్రంలో. మరి ఈ సంవత్సరం జరిగే ఈ నౌకాదళ విన్యాసాలు ఎన్నవ దశ విన్యాసాలు, ఇది ఇంపార్టెంట్ మనకు. ఎన్నవ దశ విన్యాసాలు అంటే ట్వెల్త్ ఎడిషన్గా చెప్పుకోవచ్చు అండి, పన్నెండవ దశ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు, ట్వెల్త్ ఎడిషన్. మరి ఎక్కడ నిర్వహించనున్నారు వీటినంటే ఇవి శ్రీలంక దేశంలోని కొలంబోలో నిర్వహిస్తున్నారండి. ఎక్కడ నిర్వహిస్తున్నారు? కొలంబో. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పన్నెండవ దశ SLINEX నావికాదళ విన్యాసాలకు వేదిక ఏమిటంటే శ్రీలంక దేశంలోని కొలంబో తీర ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. మరి పదకొండవ దశ విన్యాసాలను రెండు వేల ఇరవై నాలుగులో మన భారతదేశంలోనే నిర్వహించడం జరిగింది. ఎక్కడ నిర్వహించారు అంటే శ్రీ విశాఖపట్నంలో నిర్వహించడం జరిగిందండి. విశాఖపట్నంలోని బంగాళాఖాత తీర ప్రాంతంలో నిర్వహించారు. ఇవి లాస్ట్ ఇయర్ ఎడిషన్స్గా చెప్పుకోవచ్చు, లెవెన్త్ ఎడిషన్స్గా చెప్పుకోవచ్చు. మరి ఈ ఇయర్ ట్వెల్త్ ఎడిషన్గా చెప్పుకుంటాం. ఎక్కడ నిర్వహిస్తున్నారు? కొలంబోలో నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ నిర్వహించే ఈ నౌకాదళ విన్యాసాలలో మన భారతదేశం నుండి ప్రధానంగా రెండు నావల్ షిప్లు, రెండు నౌకలు పాల్గొంటున్నవి. మరి మన భారతదేశం నుండి పాల్గొంటున్న నౌకలు ఏమిటంటే ఐఎన్ఎస్ రానా అండి. I N S Rana, I N S Rana, Indian naval ship Rana పాల్గొంటుంది ఈ విన్యాసాల్లో. దానితో పాటుగా ఐఎన్ఎస్ జ్యోతి అండి, ఐఎన్ఎస్ జ్యోతి పాల్గొంటుంది. ఇవి SLINEX నౌకాదళ విన్యాసాలు శ్రీలంక మరియు మన భారతదేశం మధ్య జరిగే. మరి మొదటిసారి ఈ విన్యాసాలను ఇరు దేశాలు కలిసి ఎప్పుడు ప్రారంభించాయి అంటే టూ థౌజండ్ ఫైవ్లో ప్రారంభించాయండి. రెండు వేల ఐదులో మొదటిసారిగా ప్రారంభించాయి. ఇవి పన్నెండవ దశ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. మరి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే మనకు చాలాసార్లు అడిగారు, మన భారతదేశం మరియు శ్రీలంక జాయింట్గా సంయుక్తంగా నిర్వహించుకునే మిలిటరీ విన్యాసాలకు పేరేమిటని అడిగారండి. ఇవి గతంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగాయి, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో జరగనున్నవి. మరి శ్రీలంక మరియు భారతదేశం మధ్య జరిగే సైనిక విన్యాసాల పేరేమిటి అంటే మిత్రశక్తి అండి. మిత్రశక్తిగా చెప్పుకోవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు మిత్రశక్తి. ఇవి ఏ విన్యాసాలండి? సైనిక విన్యాసాలు. నౌకాదళ విన్యాసాలు వచ్చి సి స్లైనెక్స్గా మనం చెప్పుకుంటాం. ఆగస్టు సిక్స్ ఫోర్టీన్త్న ప్రారంభమై ఎప్పటి వరకు నిర్వహించనున్నారు? ఎయిటీన్త్ వరకు. వేదిక ఇక్కడ కొలంబో, ట్వెల్త్ ఎడిషన్గా చెప్పుకోవచ్చు. ఇవి మనకు డిఫెన్స్ సెక్టార్లో వెరీ ఇంపార్టెంట్ ఇష్యూస్గా మనం చూసుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ ఏమిటి అంటే మన ఇస్రో వారు మరి ఒక ఫౌండేషన్తో కలిసి, ముస్కాన్ అనే ఫౌండేషన్తో కలిసి తొలిసారిగా ఈశాన్య రాష్ట్రంలో ఒక స్పేస్ ల్యాబొరేటరీని ప్రారంభించడం జరిగిందండి. స్పేస్ ల్యాబొరేటరీ స్పేస్ ల్యాబొరేటరీ దీని ప్రత్యేకత ఏమిటంటే ఈశాన్య రాష్ట్రంలో మొదటిసారిగా నార్త్ ఈస్ట్ స్టేట్లో ప్రారంభించిన మొదటి స్పేస్ ల్యాబొరేటరీగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఎవరు ప్రారంభించారు అంటే, ఎవరు దీన్ని డిజైన్ చేయడం జరిగింది, ఎవరు సంయుక్తంగా దీన్ని ఏర్పాటు చేశారు అంటే ఇస్రో అండ్ ముష్కాన్ అండి. ముష్కాన్ అనే ఒక ఫౌండేషన్ అండి, ముంబై కేంద్రంగా పనిచేస్తున్న ముష్కాన్ అనే ఫౌండేషన్ వారు దీన్ని సంయుక్తంగా స్పేస్ ల్యాబొరేటరీని ప్రారంభించారు. ఎక్కడ మరి ఈశాన్య రాష్ట్రం అంటున్నాం, ఎక్కడ అంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం అండి. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని మెచూకా అనే ప్రాంతం అండి. మెచూకా షియోమి జిల్లాలోని ఏ ప్రాంతం అంటే మెచూకా అనే ప్రాంతం. Very very important. ఈశాన్య రాష్ట్రంలో మొదటిసారిగా ఇస్రో ఏర్పాటు చేసిన స్పేస్ ల్యాబొరేటరీ ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారంటే మెచూకా అనే ప్రాంతంలో దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెచూకా అనే ప్రాంతం ఏ జిల్లాలో ఉందంటే షియోమి జిల్లాలో ఉంది, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో. మరి దీన్ని రిమోట్ సెన్సింగ్ ద్వారా రిమోట్ సెన్సింగ్ ద్వారా అంటే వర్చువల్ మోడ్లో ఎవరు ప్రారంభించారు అంటే ఇస్రోకు ప్రస్తుతం చైర్మన్గా ఉన్న వి నారాయణ్ గారు ప్రారంభించడం జరిగింది. ఇస్రో చైర్మన్ నారాయణ్ గారు, వి నారాయణ్ గారు ఈ ల్యాబొరేటరీని ప్రారంభించడం జరిగింది. మీరు ల్యాబొరేటరీని ఏర్పాటు చేయాల్సిన ఉద్దేశం ఏమిటి, దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే ఇది విద్యార్థుల్లో ఉన్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడం కోసం, వారిని స్పేస్ టెక్నాలజీ పట్ల ఆకర్షితులం చేయడం కోసం, అంతరిక్ష రంగం వైపు అంతరిక్షంలో పరిశోధనలు చేయడానికి, దాని యొక్క అంతరిక్ష విజ్ఞానాన్ని తెలుసుకోవడానికి విద్యార్థులకు అందించడమే ముఖ్య లక్ష్యంగా ఈ స్పేస్ ల్యాబొరేటరీని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఎవరెవరు దీన్ని రూపొందించారు అంటే ISRO, Indian Space Research Organisation, మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరియు ముంబై కేంద్రంగా పనిచేస్తున్న ముష్కాన్ అనే ఫౌండేషన్ అండి. ముష్కాన్ ఫౌండేషన్ రెండు వేల ఏడులో ఈ ఫౌండేషన్ ప్రారంభమైంది. ఎక్కడ ప్రారంభమైంది? ముంబై కేంద్రంగా ప్రారంభమైంది. దీన్ని ప్రారంభించింది ఎవరు, దీని ఫౌండర్ ఎవరు అంటే, దీని సీఈఓ అంటే దీప్తి గాంధీ అండి. దీప్తి గాంధీ గారు దీన్ని ప్రారంభించారు. అనేక విజయవంతమైన కార్యక్రమాలను ఇది నిర్వహించడం జరుగుతుంది. ముష్కాన్ ఫౌండేషన్ ప్రధానంగా విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం తోడ్పడుతుంది. అదేవిధంగా మెంటల్లీ డిసార్డెడ్ చిల్డ్రన్స్ కోసం అండి, వికలాంగ విద్యార్థుల కోసం కృషి చేస్తున్న ఒక గొప్ప సంస్థగా చెప్పుకోవచ్చు. ఆ సంస్థ మరియు ఇస్రోతో కలిసి స్పేస్ ల్యాబొరేటరీని ప్రారంభించడం జరిగింది. తొలిసారిగా ఈశాన్య రాష్ట్రంలో ప్రారంభించిన అంతరిక్ష ల్యాబొరేటరీగా మనం చెప్పుకోవచ్చు, స్పేస్ ల్యాబ్గా మనం చెప్పుకోవచ్చు. ఎక్కడ ప్రారంభించారంటే మెచూకా అనే ప్రాంతంలో ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్గా మనం చూసుకున్నామండి. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన యాప్ను ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మనకు అంటే అన్ని ఉద్యోగాలకు సంబంధించిన అన్ని కోర్సులు మనకు అందుబాటులో ఉన్నవి. Okay, all of you thank you అండి.